అందరికీ నమస్కారం. నేను doctor PV Sudhakar, dean, NRI institute of medical sciences, Sangivalasa, Visakhapatnam. పూర్వం నేను ఆంధ్ర వైద్య కళాశాల ప్రిన్సిపల్ గాను, కేజీఎస్ సూపరింటెండెంట్ గా పనిచేశాను. ఈరోజు స్టీల్ ప్లాంట్ లో ఒక గొప్ప రక్తదాన శిబిరం జరిగింది. దీనిలో నేను పాలు పంచుకోవడానికి చాలా గర్విస్తున్నాను. కారణం ఏంటంటే, ఈరోజు స్టీల్ ప్లాంట్ లో స్టీల్ ప్లాంట్ రక్షణకై రక్తదానం చేద్దాము అనే నినాదంతో రక్తదాన శిబిరాన్ని 500 సుమారు కార్మికులు ఇక్కడ రక్తదానాన్ని చేసి మన స్టీల్ ప్లాంట్ పరిరక్షించడానికి ఒక కొత్త పంథాన్ని ఎంచుకోవటం జరిగింది. ఇది మనందరం కూడా గర్వించదగిన విషయం, మనందరం ప్రోత్సహించాల్సిన విషయం. దీన్ని బట్టి స్టీల్ ప్లాంట్ లో ఉన్న కార్మికులకి అందరికీ కూడా ఈ ప్లాంట్ మీద ఉన్న మమకారం, ఈ ప్లాంట్ అభ్యున్నతిలో వాళ్ళు తీసుకున్న చొరవ మనందరికీ అర్థమవుతుంది. అయితే రక్తదానం అన్ని దానాల్లో కంటే గొప్పదనే విషయం మనందరికీ తెలుసు. ఒక్కసారి ఒక రక్తంతో సుమారు 6-7 మంది పేషెంట్ల ప్రాణాలను రక్షించవచ్చు మనం. ఇలాంటిది సుమారు 500 అంటే కొన్ని వేల మంది పేషెంట్ని ప్రాణాలను మనం కాపాడగలుగుతాము. ఈ సంస్థ సిఐటియు ఆధ్వర్యంలో ఇది గత 7 సంవత్సరాలుగా జరుగుతున్న కార్యక్రమం. నేను కోవిడ్ లో కూడా ఇక్కడికి వచ్చి ఒక రక్తదాన శిబిరంలో పాలు పంచుకోవటం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడంతో చేయటమే కాకుండా, ఈసారి ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రక్తదానం చేయటం అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప సందేశాన్ని తీసుకెళ్తుందని నేను అనుకుంటున్నాను. అందువలన ఈ స్టీల్ ప్లాంట్ లో ఉన్న ఈ సిఐటియు కార్మిక సోదరులందరికీ, అలాగే ఇక్కడ రక్తదానం చేసిన 50 మందికి కూడా ఒకసారి నేను అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరికీ సమాజం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.